హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఫోను ఏదైనా కిచెన్లో ఉండి ఏదైనా పని చేసుకుంటా వీడియోస్ చూడాలి అనుకున్నప్పుడు పక్కకు పెట్టేస్తే అస్తమానం పడిపోతూ ఉంటుంది కదండి. ఇలా ఫోన్ పెట్టే ఛార్జింగ్ ఇలా అడాప్టర్ ఉంటుంది కదండి, అడాప్టర్ మధ్యలో ఈ విధంగా ఫోన్ పెట్టేస్తే మనకు నచ్చిన వీడియో చూడటానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా డోర్ కర్టన్స్ అయితే ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ డోర్ కర్టన్స్ ఈ విధంగా తగిలిస్తూ ఉంటాం కదండి. ఇలా డబల్ డోర్ కర్టన్స్ అయినా సింగిల్ డోర్ కర్టన్ లా కనిపించాలంటే వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముందుగా సింగిల్ డోర్ కర్టన్ మనం ఇలా ఒకటి తగిలించేసుకున్న తర్వాత లాస్ట్ రింగ్ని వదిలేసి తర్వాత సెకండ్ డోర్ కర్టన్ తగిలించే ముందు మళ్ళీ ఫస్ట్ రింగ్ తగిలించేసిన తర్వాత ఫస్ట్ డోర్ కర్టన్ రింగ్ను మళ్ళీ తగిలించేసామనుకోండి, ఈ విధంగా చక్కగా సింగిల్ డోర్ కర్టన్ లాగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇలా సింగిల్ డోర్ కర్టనే అనుకుంటారండి, డబల్ డోర్ కర్టన్ లాగా కనిపించదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్ ప్యాకెట్స్ యూజ్ చేసిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ దాన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సిజర్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఇలా ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా గోధుమ పిండి మనం చపాతీలకి కలుపుతూ ఉంటాం కదండి. మనం వేసుకోగా ఒక్కోసారి మిగిలిపోతూ ఉంటుంది. బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అది నెక్స్ట్ డే కానీ 2 డేస్ కానీ తీసినా అది ఎండిపోయినట్లుగా ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ ప్యాకెట్లో ఇలా గోధుమ పిండిని పెట్టేసి మూత పెట్టుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 2 డేస్కి తీసినా కూడా ఆ పిండి అనేది ఎండిపోయినట్లుగా లేకుండా ఆయిల్లో ఉంటుంది కాబట్టి స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ డే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీలు మనం ఈ విధంగా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి. ఇలా మిక్సీని అటు ఇటు జరుపుతూ ఉంటే ఏమవుతుందంటే కింద ఉన్నటువంటి బటన్స్ అరిగిపోయి త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఫ్లోర్ మీద ఇలా మనం మిక్సీ పెట్టినప్పుడు అటు ఇటు కదిలిస్తూ ఉంటాం కాబట్టి బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా 4 మూలలు డబుల్ ప్లాస్టిక్ టేప్ అంటించేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మిక్సీని కూడా మనం ఇటు జరుపుకున్న ఇబ్బంది ఉండదు. అలానే ఇలానే సేమ్ ఇలా గ్యాస్ స్టవ్ కింద బటన్స్ కింద కూడా ఇలా మూతలు పెట్టేసామనుకోండి, కదలకుండా ఉంటుంది. అస్తమానం మనం వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటాం కానీ ఇలా మనకి రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్యాస్ స్టవ్ కూడా పాడైపోకుండా ఎక్కువ రోజులు మనకి అనేది ఉంటుంది.
సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై ఇలా పౌడర్ వేయండి, చక్కగా మనకి దువ్వెనలపై ఉన్నటువంటి మురికి అనేది, డస్ట్ అనేది, మరకలు కూడా పోతాయి. ఈ విధంగా అప్పటికప్పుడు మనం కొంచెం పౌడర్ వేసేసి ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం అప్పటికప్పుడు హడావిడి లేకుండా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చక్కగా క్లీన్ చేసే టైం లేదు అనుకున్నప్పుడు కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మురికి కానీ మరకలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం రైస్ కానీ పప్పు కానీ వండుకుంటూ ఉంటాం కదండి. మనకి వెంటనే కొంచెం ప్రెజర్ పోవాలి అనుకున్నప్పుడు వేడి వేడిది మనం తీయాలంటే ప్రెజర్ త్వరగా పోదు కదండి. ఈ విధంగా ట్యాప్ కింద పెట్టేసామనుకోండి, 5 మినిట్స్లోనే చక్కగా మనకి ప్రెజర్ అంతా పోతుంది. మన పని ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. ఇలా ప్రెజర్ మనకి పోవాలి అనుకున్నప్పుడు ట్యాప్ కింద వాటర్ కింద ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా ప్రెజర్ అనేది పోతుంది. మన పని ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా టూత్పేస్ట్ వేసుకోవాలండి. అలానే బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ వాటర్లో ఒక అరమూత వెనిగర్ కూడా వేసేసుకుని ఇలా ఈ వాటర్ని మొత్తం కూడా స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్నాం కదండి, మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నైట్ గిన్నెలు అవి కిచెన్ సింక్లో కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఫ్లోర్ మీద గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, మనం నైటు కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత అక్కడక్కడ ఇలా స్ప్రే చేసామనుకోండి, చక్కగా అవి తొలగిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనర్లో మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి దానిపైన పెచ్చులు కానీ డస్ట్ కానీ అలానే ఉండిపోతూ ఉంటుంది. ఆ డస్ట్ కానీ పెచ్చులు కానీ పోవాలంటే చిన్న టిప్ని ట్రై చేయండి. టీ స్టైనర్ తీసుకుని ఇలా స్టవ్ మంట పైన ఇలా కాల్చామనుకోండి, చుట్టూరు ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి డస్ట్ అంతా కూడా రాలిపోతుంది. కిందకి ఈ విధంగా 2-3 సార్లు ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, ఆ పెచ్చులు అనేది చక్కగా ఊడిపోతుంది. సో మనకి తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చుట్టూరు పెచ్చులు కట్టినటువంటి పెచ్చులంతా కూడా రాలిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా ఆడవాళ్ళం రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి సాగిపోతాయి. అవి సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ మనం ఎందుకు పనికిరాని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మరుగుతున్న వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్స్ వేసేసామనుకోండి, చక్కగా దగ్గర పడితే మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలల్లో అరటి పండ్లు వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి.
ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో అరటిపండు సగం వేసేసుకొని ఒక స్పూను తేనె, ఒక స్పూను పాలు పోసుకోవాలండి. పచ్చి పాలు పోసుకుని ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి రౌండ్గా ఆ మచ్చలు కూడా పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్సింగ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మనకి ఫేస్కి మందంగా పెట్టేసామనుకోండి, ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత మన ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా మంచి గ్లోయింగ్ అయితే వస్తుందండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఇవన్నీ కూడా పోతాయండి. మన పీరియడ్స్లో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదా, మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. ఆ మచ్చలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ ఆయింట్మెంట్ అని, లేదంటే మనకి ఏదైనా ఆయింట్మెంట్ ఉంటే రాస్తూ ఉంటాము. అవి రాసినా కూడా ఎంతగానో ఫలితం అయితే ఉండదు. కాబట్టి ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని అయితే ట్రై చేయొచ్చు. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్రమేణా 1 వీక్ 2 టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వస్తుంది. మంచి టాన్ అంటే ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కూడా చక్కగా తొలగిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చండి. ముందుగా ఎల్లుల్లిపాయలని ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఇలా టీ స్ట్రైనర్ ఉంటే చాలండి. ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. టీ స్ట్రైనర్ జల్లెడి పైన ఈ విధంగా ఎల్లుల్లిపాయని రఫ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, చక్కగా ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా విసుగు లేకుండా మనం అంతటికి మనమే చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చూసారా, ఈ విధంగా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకు ఇప్పుడు ఎక్కువగా హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటూ ఉంటారు కాబట్టి ఇంట్లో ఈజీగా ఈ రెసిపీని, స్నాక్స్ రెసిపీని ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇలా చక్కగా చేసేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా కూడా తింటారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి. ముందుగా బంగాళదుంపలను చెక్కి తీసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ముక్కల్లో కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం ఉడికించుకోవాలి, బాగా ఉడికించుకోకూడదండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో వేసేసి కొద్దిగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టిన తర్వాత ఇలా ఈ బంగాళదుంప ముక్కల్లో కార్న్ఫ్లోర్ కలుపుకొని ఈ విధంగా ఇలా స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై కావాల్సినటువంటి ఆయిల్ అంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కల్ని చక్కగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి వేసేసుకుని తగినంత కారం, తగినంత పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసుకుని ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ ముక్కల్ని చక్కగా మనం ఈవినింగ్ టైంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళని తిన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మనం బయటికి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా పిల్లలకి ఈ విధంగా చక్కగా ఇంట్లో ఈ స్నాక్స్ని రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చక్కగా తినేస్తారండి, ఒక్కటి కూడా లేకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ రెసిపీ పేరు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.